నమస్తే అండి.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నో డౌట్. జై Shriram.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
Praise the Lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా శుభాలు కలుగునుగాక. ఈ సమయంలో కేఆర్ టీవీలో పనిచేస్తున్నటువంటి మరి ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి క్రాంతి గారి గురించి ఒక మాట మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ పెట్టుకుంది మరి ఎలాంటి ఇంటర్వ్యూలు చేయడానికైనా. మీరు హమారా ప్రసాద్ గారు చెప్పినటువంటి మాటను మర్చిపోతున్నారు. హమారా ప్రసాద్ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, మాలాంటి హిందువుల్ని ప్రశ్నిస్తారు కానీ ఒక ముస్లిమ్స్ని పిలిచి అల్లా మీద కానీ, ఒక క్రైస్తవుల్ని పిలిచి బైబిల్ మీద కానీ మీకు మాట్లాడే దమ్ము లేదు అని అన్నాడు. అయితే మీరేం చేస్తున్నారు తెలుసా? క్రైస్తవులనైనా హిందువులైనా పిలిచి మీరేమంటున్నారంటే praise the Lord, praise the Lord, praise the Lord అని చెప్పించి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పించి, ఎదుటి వ్యక్తి జై శ్రీరామ్ అనకుండా మౌనంగా ఉంటే మీరు దాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో ప్రేమటువంటి దేవుని ప్రజలారా, ఒకసారి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళతో ఏం మాట్లాడించాడో ఒకసారి చూద్దాం.
నమస్తే అండి.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నో డౌట్. జై శ్రీరామ్.
విజయ్ ప్రసాద్ రెడ్డి మంచోడా చెడ్డోడా?
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
అంత ప్రైజ్ the lord అన్నారు ఎందుకన్నా?
సెక్యులర్ కాదు కాబట్టి నేను.
హిందువులకు ఓకే.
ఫైన్.
ఏమన్నారన్నా? జై శ్రీరామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే
నా దేవుని నేను తలుచుకుంటున్నా.
ఓకే.
నా దేవుని నేను తలుచుకుంటే నీకేంటి బాధ?
నాకేం బాధ లేదన్నా, జస్ట్ నేను అడుగుతున్నా జై శ్రీరామ్ అని ఎందుకు అంటున్నారు మీరు?
నా దేవుని తలుచుకుంటున్నా నేను. నా దేవుడు నేను తలుచుకుంటున్నా. ఇప్పుడు ముస్లిం దగ్గరకు పోయి అల్లా అని ఎందుకు అంటున్నావు అని అడుగుతావు పోయి, క్రిస్టియన్స్ దగ్గరకు పోయి జీసస్ అని ఎందుకు అంటున్నావు అని చెప్పి అడుగుతావా?
ఇంటర్వ్యూలలో అంటారా అన్న? వాళ్ళు కూడా ఇంటర్వ్యూలు తీసుకున్నప్పుడు ప్రైజ్ the lord అని అంటారా?
అంటారు, ఎక్కడైనా అంటారు. ముస్లిమ్స్ ఎక్కడైనా అంటారు, ప్రైజ్ the lord అంటారు వాళ్ళు, అంటారు వాళ్ళు.
అంటారా? ఓకే. వాళ్ళని అట్లా అనేటోళ్ళని మీరు గౌరవిస్తారు.
నువ్వు ప్రైజ్ the lord అని ఎందుకు అంటున్నావు అని చెప్పి.
Welcome చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
Okay. Praise the Lord.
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 జై శ్రీరామ్.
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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. మీరు బీజేపీలో ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారా?
100% యాక్టివ్గానే ఉంటారు.
ఓకేనా?
ఓకే.
నమస్తే పెట్టకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
నువ్వు కూడా అను, నేను కూడా అను.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
జై హిందుత్వ.
జై శ్రీరామ్ అన్న.
జై సనాతన ధర్మం.
జై శ్రీరామ్ అన్న.
జై జై శ్రీరామ్.
Praise the Lord.
అది నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో, తప్పేం లేదు. నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో.
రైట్. నేను అంటే సేమ్.
ఎందుకు ఈ విషయాలు నేను ప్రస్తావిస్తున్నానంటే, ఎవరి మతము యొక్క విశ్వాసము వారికి ఉంటుంది, ప్రత్యేకంగా ఎవరి ప్రేమ వారికే ఉంటుంది. అయితే ఇక్కడ మీరు బలవంతంగా పదే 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 అనిపించడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా, ఒకవేళ ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు అన్నారు, భయపడకుండా అన్నారు. ఒకవేళ కొంతమంది ఏమంటారంటే స్టూడియోలో కూర్చోగానే భయపడి అన్నాడు అనేవాళ్ళు ఉంటారు. అలాగే అక్కడ విజయ్ కుమార్ గారు అనలేదు. అయితే విజయ్ కుమార్ గారికి ధైర్యం ఉంది కాబట్టి అనలేదని ఇలా ప్రచారాలు కూడా జరిగే అవకాశము ఉంది. కాబట్టి మీరు ఇంటర్వ్యూ ఏం చేయాలి? యేసుక్రీస్తు వారు ఎవరు? యేసుక్రీస్తుకి మనకి ఏ సంబంధం ఉంది? యేసుక్రీస్తుకి మన దేశానికి ఏ సంబంధం ఉంది? యేసుక్రీస్తు వారి వల్ల వచ్చే లాభం ఏంటి? యేసుక్రీస్తు వారి వల్ల వచ్చే నష్టం ఏంటి? మన దేశంలో క్రైస్తవ్యం అవసరమా? మన క్రీస్తును వెంబడించకపోతే ఏం జరుగుద్ది? క్రీస్తును వెంబడిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలు మీరు అడగాలి. దాన్నే హమారా ప్రసాద్ గారు కోట్ చేశారు. సో ఇక మీరు ఆ విషయాన్ని మర్చిపోయి కొంత దగ్గరికి పోయి కొంత క్రైస్తవ్యాన్ని కూడా చులకన చేస్తున్నారు. ఎక్కడ చీకోడి ప్రవీణ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు పాస్టర్కి ఫోన్ చేశాను నేను, కానీ ఎవరు మాట్లాడలేదంటే అతను ఏమన్నాడు, పాస్టర్లంతా దొంగలు అన్నట్టుగా మాట్లాడారు. అది మంచి పద్ధతి కాదు క్రాంతి గారు, దయచేసి మీరు మార్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇంటర్వ్యూ చేయండి, నేను ఏమంటలేను, ఇంటర్వ్యూ చేయడంలో తప్పులేదు. కానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఈ పదజాలం ఎందుకండి? దీని ద్వారా రాబోతున్న రోజుల్లో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. రాబోతున్న రోజుల్లో ఆ ప్రాబ్లం మీ ఛానల్కే, మీరు చేస్తున్నటువంటి మీ ఛానల్కి ప్రాబ్లం రావచ్చు. కాబట్టి మీరు అక్కడ ముస్లిమ్స్ కూర్చుంటే ముస్లిమ్స్ని గౌరవించండి, వారి ఉద్దేశాలు ఏంటో తెలుసుకోండి, అక్కడ ఖురాన్ గ్రంథంలో ప్రత్యేకతలు ఏంటో తెలుసుకోండి. ఒక క్రైస్తవుడు కూర్చున్నప్పుడు ఒక ప్రత్యేకంగా బైబిల్ గ్రంథం యొక్క వివరణ ఏంటో తెలుసుకోండి. అక్కడ ఒక హిందూ కూర్చున్నప్పుడు ఆ హిందూ గ్రంథంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటో తెలుసుకోండి. అలాగే మనకు సిక్కులు ఉన్నారు, జైన్స్ ఉన్నారు, నాస్తికులు కూడా ఉన్నారు. చాలామంది మన భారతదేశంలో వారి వారి విశ్వాసాల్లో కొనసాగుతున్నటువంటి వారు ఉన్నారు. అంతేకాని మీరు అక్కడ కూర్చొని ఒక క్రైస్తవ విశ్వాసాన్ని ఇంకొక వ్యక్తితో ప్రేరేపించడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రజలాడు అని ఒక హిందువును అంటే ప్రజలాడు అని చెప్పడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే మేబీ అతను రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇంటర్వ్యూ చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఎలాంటివి దయచేసి మీరు మానుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ మనకున్నటువంటి చాలా ఇప్పటివరకు చాలా ఇంకా మీరు చూస్తున్నటువంటి ఛానల్సే కాదు కానీ చాలా ఛానల్లో ఎలా జరుగుతున్నాయంటే కార్యక్రమాలు క్రైస్తవుల పైన, మరి అలాగనే ముస్లిమ్స్ పైన కావచ్చు, హిందూస్ పైన కావచ్చు, ఇలాంటివన్నీ వ్యతిరేకమైనటువంటి పదజాలాలు, వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. చాలామంది ఇప్పుడిప్పుడే సామరస్యంగా దేవుని కృపలో అందరూ కూడా ఒక ఆలోచనకు వస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు జై శ్రీరామ్ అంటే తప్పేం లేదు, ప్రైజ్లాడ్ అంటే తప్పేం లేదు, అంతేకాకుండా మాలేకుం సలాం అంటే కూడా తప్పేం లేదు. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి యొక్క గ్రంథ పరిశీలన వారిది. అంతేకాకుండా మీరు క్వశ్చన్లు అడిగేటప్పుడు కూడా చాలా భయంకరంగా అడుగుతున్నారు. భయంకరంగా అంటే ఎదుటి వాళ్ళ మనసులో ఏముందని ఆలోచన చేయటానికి బైబిల్ గ్రంథం గొప్పదా, ఆ తర్వాత ఖురాన్ గొప్పదా, భగవద్గీత గొప్పదా అంటే, సో ఇలాంటివన్నీ కూడా ఏమవుతాయంటే రెచ్చగొట్టే మాటలుగా ఉంటాయి. ఒకవేళ మీరు మాట్లాడాలనుకుంటే అక్కడ కూర్చున్న వ్యక్తి ఆ గ్రంథం యొక్క గొప్పతనాన్ని ఏంటో చెప్పమని చెప్పండి. అంతేకాని ఎదుటి గ్రంథాల గురించి అక్కడ కూర్చున్న వ్యక్తి మాట్లాడటం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అతను ఒకవేళ తెలిసి ఉండొచ్చు ఆ గ్రంథం గురించి, తెలియకుండా ఉండొచ్చు. ఇప్పుడు నేనున్నాను, నాకు బైబిల్ తప్ప వేరే గ్రంథాలు తెలియదు అనుకోండి. ఒకవేళ ఆ గ్రంథాల గురించి మీరు నన్ను అడిగినప్పుడు నేను రాంగ్ రూట్లోకి వెళ్ళొచ్చు, లేకుంటే రైట్ రూట్లో కూడా వెళ్ళొచ్చు. తెలిసి మాట్లాడి తెలియక మాట్లాడితే అది పద్ధతి కూడా కాదు. కాబట్టి క్రాంతి, సో మీరు చేయాల్సిన పని ఏంటంటే అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరు, who is this person, but ఏ రిలీజియన్కి సంబంధించిన వ్యక్తి, ఆ రిలీజియన్ కొరకు మీరు ఏం చేస్తారంటే మీరు ఏ క్వశ్చన్స్ అయితే మీరు అడగాలనుకుంటారో వాటిని అడగండి. ఏ రిలీజియన్స్లో ఏ గొప్పతనం ఉందో దాని గురించి తెలుసుకోండి. ఏ గ్రంథములో ఏ ప్రాబ్లం ఉందో దాని గురించి క్రిటికల్గా ఉన్నటువంటి క్వశ్చన్స్ అడగండి, అవి వాళ్ళు క్లియర్ చేస్తారు. అంతేకాని బైబిల్ గొప్పదా, భగవద్గీత గొప్పదా, లేకపోతే ఖురాన్ గొప్పదా, ఇంకా సో అండ్ సో ఉన్నటువంటి గ్రంథాలు గొప్పవా అంటే, గ్రంథాలు ఏ గ్రంథం గొప్పదని అక్కడ ఒక క్రైస్తవుడై ఉండి క్రైస్తవ గ్రంథమే గొప్పదన్నాడు అనుకోండి, ఉన్నటువంటి వేరే గ్రంథాల వాళ్ళు ఇబ్బంది పడతారు. ఒకవేళ అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి హైందువులై ఉంటే, ఒకవేళ ఆ హైందువుల గురించి మనం మాట్లాడుకుంటే ఆ గ్రంథమే గొప్పదని తనంటే ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా బాధపడతారు. నేను ఏమంటానంటే ఏ గ్రంథం గొప్పదనేది కాదు, ఏ గ్రంథంలో సత్యం ఉందో మీరు వెలికి తీయటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు కరుణాకర్ సుగ్గున గారు కూర్చున్నారు. కరుణాకర్ సుగ్గున గారిని మీరు ఏమంటారు? ఒకవేళ ప్రజలాడనమంటే ఆయన అండు. అలాగే హమారా ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ప్రజలాడనమంటే ఆయన అండు. ఆయన ఒక మాట అన్నాడు మిమ్మల్ని, అది నీకు ఇష్టమైతే అనుకోమన్నాడు. చీకోటి ప్రవీణ్ గారు మంచి క్లారిటీ ఇచ్చారు, మీరు క్రైస్తవులైతే మీరు అనుకోవచ్చు, సమస్య నాకేం లేదన్నాడు. సో ఇలాగనే ఉంటుంది అనమాట. ఇక్కడ మరి విజయప్రసాద్ రెడ్డి గారు చక్కగా మీరు అనగానే ఆయన జై శ్రీరామ్ అనేసాడు. ఇక్కడ విజయ్ కుమార్ గారు ఆ మాటను వాడలేదు.
అంటే నేను అందుకే అంటున్నాను, ఏమంటున్నానంటే మీరు చేసే ఇంటర్వ్యూని బట్టి ఒకవేళ ఇతరులకు ఇబ్బంది కలగకుండా, మీరు చేసే ఇంటర్వ్యూని బట్టి ఇతరులకు నష్టం కలగకుండా, నష్టం అంటే ఏంటి? మనోభావాలు దెబ్బతింటాం. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒక క్రైస్తవుడు అక్కడ కూర్చుంటే అడగండి, ఆ గ్రంథములో ఉన్న సత్యాలు ఏంటో అడగండి, అందులో తప్పులుంటే ప్రశ్నించండి. ప్రశ్నించడం అనేది ప్రతి ఒక్కడికి అవసరమై ఉన్నది. కాబట్టి ప్రేమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి క్రాంతి, నీకు నేను బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తున్నాను, కానీ మీరు మాత్రం మారాలి, మీ ఇంటర్వ్యూని మార్చుకోవాలి. కాబట్టి పద్ధతులు మార్చుకోండి మీరు దయచేసి. నేను మీకు ఇంకో విషయం చెబుతున్నాను. మీరు అసలు పాస్టర్స్ని పిలవటానికి గల కారణం ఎవరు అంటే అమర ప్రసాద్ గారు. పాస్టర్స్ని పిలవటానికి గల కారణం ఎవరు అంటే అమర ప్రసాద్ గారు. అమర ప్రసాద్ గారు చెప్పిన మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అతను అసలు ఏమన్నాడో మీరు గుర్తుపెట్టుకోండి. ఏమన్నాడంటే, మమ్మల్నే ప్రశ్నించగలరు, కానీ ఒక క్రైస్తవుని పిలిచి బైబుల్ మీద అంటే క్రీస్తు మీద కానీ, ఒక ముస్లిమ్స్ వ్యక్తిని పిలిచి ఒక ఖురాన్ మీద కానీ మీరు మాట్లాడగలరా అని చెప్పేసి అడిగారు. మీరు ఆ ఖురాన్ మీద ఆ బైబుల్ మీద అడిగితే ఎవరికి ఏం ప్రాబ్లం లేదు సార్. కానీ ఇదిగో ఇక్కడికి వస్తున్న ఇంటర్వ్యూ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి నెక్స్ట్ రాబోతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా మరి మీరు ఆలోచన చేసుకోండి దయచేసి. మరి అంటే మత సామరస్యాన్ని మీరు కాపాడండి. మతాల మధ్యలో రెచ్చగొట్టమాకండి. మీరు రెచ్చగొట్టే మాటలు అడుగుతున్నారు, అక్కడ ప్రశ్నిస్తున్నారు. బైబిల్ గొప్పదా అడగండి, ప్రశ్నించండి. బైబిల్లో పాపం ఉందా ప్రశ్నించండి. బైబిల్ వలన ప్రజలు పాపం చేస్తున్నారా ప్రశ్నించండి. ప్రజలు మతం మార్చబడుతుందా, మా మతంలోకి రమ్మని పిలుస్తున్నారా అని ప్రశ్నించండి. మీ మతాన్ని ఇలా మారుస్తున్నారని రుజువు చేయండి. ఈ మతస్థులు ఇలా తప్పులు చేస్తున్నారని రుజువు చేయండి. ఈ మతం వలన మన దేశానికి నష్టం జరుగుతుందని రుజువు చేయండి. ఈ మతం వల్ల ఇలా మత మార్పిడులు జరగటం వల్ల డబ్బులు ఇచ్చి లేకుంటే ఏదో మభ్యపెట్టి ఏంటి ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి మీరు దాన్ని రుజువు చేయండి. అలాగే అన్నారు, స్త్రీల కూడిక పెట్టి పాస్టర్స్ ఏదో చేస్తున్నట్టుగా ఒక క్వశ్చన్ అడిగారు విజయప్రసాద్ రెడ్డి గారిని ఆ ప్రోమోలో. బట్ ఆయన ఏం సమాధానం చెప్తాడో నాకు తెలియదు. కానీ బ్రదర్, స్త్రీల కూడికలు అనేటివి ఎందుకు పెడతారు అంటే, కొంతమంది తాగుబోతు భర్తలు ఉంటారు, వాళ్ళని మార్చుకోవటానికి. కుటుంబంలో కొంత రక్షణ ఉండదు, కొంతమంది సమస్యలు ఉంటారు, కొంతమంది ఇబ్బందుల్లో ఉంటారు. ఇప్పుడు కొంతమంది కొన్ని ఆచారాలు ఏముంటాయంటే, భర్తను మార్చుకోవడానికి కొంతమంది ఉపవాస దీక్షలు చేస్తారు, కొంతమంది స్త్రీలు ఉపవాస దీక్షలు చేస్తారు, కొంతమంది కాలినడకన కొంత ప్రాంతానికి నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే కుటుంబం బాగుండాలని, కుటుంబం పరిస్థితులు మారాలని. స్త్రీ ఎప్పుడు కూడా కుటుంబం బాగుండాలని కోరుకుంటుంది కాబట్టి మరి ఆ స్త్రీల కూడికలో ప్రార్థనా పరురాలై ప్రార్థనా యోధులుగా మార్చబడి ప్రార్థనా శక్తిని పొందుకొని ఆ ప్రార్థన ఆ కుటుంబం మీద ప్రభావం చూపించి ఆ ప్రార్థన ద్వారా కుటుంబాన్ని చక్కబెట్టుకోవటానికి మాత్రమే స్త్రీల కూడికలు ఏర్పాటు చేస్తారు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఎక్కడన్నా స్త్రీల కూడిక ఏర్పాటు చేసినప్పుడు మీరు వెళ్ళండి, అక్కడికి మీరు వెళ్ళి సీక్రెట్గా మీరు వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వాటిని మీరు కూడా షూట్ చేయండి, తప్పేముంది? అక్కడ తప్పు జరిగితే తప్పుని బహిరంగంగా ప్రకటించండి. దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికి లేదు. తప్పును తప్పని ఖండించడమే బైబిల్ చెబుతా ఉంది. సో అలాంటి విషయాలన్నీ కూడా మీరు చేస్తే బాగుంటుంది. క్రాంతి గారు, మీ మీద మాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు. మీరు చేస్తున్న దాంట్లో ఎలాంటి విషయాలు ఉన్నాయని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఇంటర్వ్యూకి ఇచ్చిన వారందరికీ కూడా, అలాగే కరుణాకర్ గారికి, మరి అక్కడ ఉన్నటువంటి లలిత్ కుమార్ గారికి, అలాగనే అహ్మారా ప్రసాద్ గారికి, మరి ఇక్కడ ఈ రోజున ఇంటర్వ్యూలో ప్రోమోలో చూసినటువంటి విజయప్రసాద్ రెడ్డి గారికి, దీనికంటే ముందున్నటువంటి విజయ్ కుమార్ గారికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా శుభాలు. క్రాంతి గారు, మీకు స్పెషల్గా thank you for మీరు ఇంకా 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 చాలా ఇంట్రెస్ట్ చేయాలి. కానీ ఇంటర్వ్యూ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూస్ అనేటివి కూడా మనం వింటున్నాం, చాలామంది చూస్తున్నారు, మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ మాట, మీ వాక్చాతుర్యం, మీ మనసు మంచిది, కానీ ఇలా కాకుండా కొంత మార్చుకుంటారని నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా శుభాలు. God bless.